ములకలచెరువు మండలం పాత ములకలచెరువు ఊరిలో ఎస్సీ కాలనీ చెందినటువంటి గంగులప్ప గారి ఇంట్లో జరిగింది. ఒక ఆవు తన నిండు ప్రాణాన్ని కోల్పోయింది. దాదాపుగా నిండు గర్భిణీతో ఉన్నటువంటి ఆ యొక్క ఆవు మరో 25 రోజుల్లో ఆ రైతు కుటుంబాన్ని ఆదుకునేటువంటి దిశలో ఈ యొక్క మరణం అనేటువంటిది ఆ రైతు కుటుంబాన్ని ఎంతగానో కలిచివేసింది.
మా పాతములకచెరువు మండలం, పాతములకచెరువు గ్రామం, మొలకచెరువు మండలము. నేను వెంకటనారాయణ, ఎస్సీ కాలనీలో పాలు పిండుకుంటా ఆవును మేపుకుంటా. ఈరోజు అకస్మాత్తుగా ఆవుకు కాళ్ళు పట్టేసి 3-4 రోజుల నుండి అది మనసుకి ఇంకా చూస్తుంది. అయినా డాక్టర్లు వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అయినా ఇది ఈయనండి ఆవు 20 దినాల్లో ఈంతింది, చనిపోయినది నిన్న సాయంకాలం 5 గంటలకు.
కొన్ని సంవత్సరాలుగా ఆవును మేపుకుంటూ పాలు పితుక్కుంటూ ఇది చేసి జీవనాధారం చేసుకునే వాళ్ళము.
జీవనాధారం
2 డేస్ నుంచి 3 డేస్ నుంచి ఆవుకు కాళ్ళు పట్టేసి గడ్డి తినక, నీళ్ళు తాగక ఆ విధంగా అకస్మాత్తుగా చనిపోయింది.
3 కడుపు
ఇంచుమించు అదే వ్యాధితో బాధపడుతున్నటువంటి మరొక ఆవు వారి యొక్క ఆవు యొక్క ఓనర్ ఇక్కడే ఉన్నారు. ఆయన పేరు ప్రసాద్ కుమార్. ప్రసాద్ కుమార్ గారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
కీళ్ళ వ్యాధితో బాధపడుతున్నది. డాక్టర్లు కూడా వచ్చి అన్నీ చెక్ చేసి ఇంజక్షన్లు, కాల్షియం అంతా ఎక్కించినారు. అయినా కూడా అది మిషన్ సాయంతో కూడా మనం పైకి లేపడం జరిగింది. అయినా కూడా అది కింద పడిపోతున్నది. ఎంత ప్రయత్నించినా కూడా దగ్గర దగ్గరగా 10,000 రూపాయల దాకా ఖర్చు పెట్టుకున్నా కూడా అది ఇంతవరకు ఏం పికప్ కావడం లేదు. 4 రోజులు అవుతుంది ఈ వ్యాధి వచ్చి. కనీసం అది ఇంజక్షన్లు కానీ కాల్షియం కానీ అన్నీ ఎక్కించినా కూడా డాక్టర్లు కూడా వచ్చినారు. వచ్చినా కూడా అది ఇంతవరకు దానికి నయం ఏం కావడం లేదు. ఇక్కడ దీని గురించి ప్రభుత్వం వారు కూడా గమనించి మాకు ఏదైనా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరడం.
నమస్కారం, నా పేరు డాక్టర్ బి నివేదిత. నేను వెటనరీ డాక్టర్గా మొలకలచెరువు మండలంలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 3 డేస్ నుంచి ఆవు బాలేక వీళ్ళు వెంకటనారాయణ వాళ్ళ ఆవు బాలేదు.
వెంకటనారాయణ.
యాక్చువల్గా వాళ్ళు కొంచెం సంగటి ఏదో పెట్టారు, తర్వాత అది ఆస్పిరేషన్ జరిగింది, అంటే పొర్రబోయిందనమాట. దానివల్ల ఊపిరితిత్తులు బాగా దెబ్బతిని అది శ్వాస తీసుకోలేక చనిపోయింది. అదే ఊర్లో ఇంకో 2 ఆవులు బాలేవు, అవి వేరే కారణాల వల్ల బాలేవు. బట్ ఇక్కడ ప్రజలు ఏంటంటే ఏదో అపోహలో ఏదో వ్యాధి వల్ల వచ్చింది అనుకుంటున్నారు. అదేమీ కాదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏవైతే కంటేజియస్ డిసీజెస్ ఉన్నాయో వాటికి ఆల్రెడీ మేము టీకాలు వేయడం జరిగింది. ఇది ప్రస్తుతం ఇదైతే అంటువ్యాధి అయితే కాదు, ప్రజలు ఎవరు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్గా ఇది ఆవులకి ఎప్పుడు ఎవరు కూడా అన్నం కానీ సంగటి కానీ లేదా కూరగాయలు కానీ ఇలాంటివి పెట్టకూడదు. కొంచెం కొంచెం మిగిలింది కదా అని చెప్పి పెట్టేస్తూ ఉంటారు. అది పెట్టకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఒకసారి ఎక్కువగా పెట్టేస్తే మనకు వెంటనే ఒక 2-3 రోజుల్లో అనేది లక్షణాలు కనిపిస్తాయి. కానీ కొద్ది కొద్దిగా రోజు పెడతా ఉంటే అది ఒకేసారిగా మనకి పైకి తెలీదు, లోపల లోపల ఎక్కువ ఉంటుంది. స్లో పాయిజన్ లాగా అనమాట. ఇప్పుడు ఈరోజు కొంచెం పెట్టారు, రేపు కొంచెం, అట్లా రోజు పెడతా ఉంటారు. ఏవైనా పిండులు కానీ గోధుమ పిండి, శనగపిండి లాంటివి పాలు ఎక్కువ ఇస్తాయని అపోహతో పెడతా ఉంటారనమాట. ఇవన్నీ దయచేసి పెట్టకండి. స్లో పాయిజన్ లాగా మారిపోయి ఆవులు అట్ట స్ట్రెచ్గా ఒక్కసారిగా చనిపోయే అవకాశం ఉంటుంది. మనకి దానివల్ల ఏంటంటే వేరే వేరే వ్యాధులేమో అని చెప్పి భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి నా ఇది రిక్వెస్ట్, ఎవరు ఆవులు ఎనుములు వేటికైనా సరే, గొర్రెలకైనా సరే కూరగాయలు కానీ అన్నం కానీ సంగటి కానీ ఇలాంటివి ఏవి పెట్టకండి.